ఓటు హక్కు వినియోగించుకుందాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం. మెదక్ జిల్లా పాపన్నపేట మండలంలో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని పాపన్నపేట తహసీల్దార్ లక్ష్మణ్ బాబు పేర్కొన్నారు. ఎన్నికల్లో ప్రలోభాలకు గురికాకుండా ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిది ఉందని అన్నారు. పద్నాలుగు జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా గురువారం నాడు జూనియర్ కళాశాల విద్యార్థులతో కలిసి ర్యాలీని చేపట్టారు. అనంతరం ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో deputy tahsildar Vijayalakshmi, incharge M P D O Lakshmikanth Reddy, sarpanch Gurumurthy Goud, junior కళాశాల ప్రిన్సిపల్ నర్సింహులు, సంధ్యారాణి తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ఈరోజు పాపన్నపేట మండలంలో పద్నాలుగో జాతీయ ఓటర్ల దినోత్సవం జనవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగున నిర్వహించడం జరిగింది. ఈ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా ఈ పాపన్నపేట గ్రామంలో జూనియర్ కాలేజీ యొక్క అధ్యాపకుల సిబ్బందితో మరియు విద్యార్థులతో విద్యార్థి విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ జాతీయ ఓటర్ల దినేశ దినం ఉద్యోగ ఉద్దేశం ఏంటని అంటే, ప్రతి ఒక్క పౌరుడు, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి పౌరుడు పాపన్నపేట మండలంలో పద్దెనిమిది సంవత్సరాల ప్రతి ఒక్క నిండిన పౌరుడు అందరూ ఓటు హక్కు వినియోగించుకోవాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎన్నికలలో ఎటువంటి ప్రలోభాలకు గురి కాకుండా మీ ఓటును ఒక ఆయుధంగా వినియోగించుకొని మీ ఓటు యొక్క విలువ విలువని తో పాటు ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాలని కోరుకుంటూ ఈ సందర్భంగా జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా కోరుకుంటున్నాను.